మమ్మీ.
హలో అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మన వీడియో తొక్కుడు లడ్డు. చూడండి, నేనైతే ఈ కప్పు తీసుకుంటున్నాను. ఈ కప్పుతో 2 కప్పులు శనగపిండి తీసుకుంటున్నాను. ఇదిగోండి, 2 కప్పులు శనగపిండి తీసుకున్నాను ఈ కప్పుతో. మనకు కావాల్సిన పదార్థాలండి: 2 కప్పులు శనగపిండి, 2 యాలకులు, నెయ్యి, చక్కెర. ముందుగా మనం ఆయిల్ వేడి చేసుకుందామండి. స్టవ్ వెలిగించి ఈ 4 పదార్థాలతోనే మనం తొక్కుడు లడ్డు చేసుకోవచ్చండి. చాలా ఈజీగా అయిపోద్ది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే మనం కొంచెం ఈ శనగపిండిలో వాటర్ వేసి కలుపుకుందాము.
కొంచెం మరి ఎక్కువ వద్దా?
అంటే ముద్దలాగా కలుపుకుందామండి, జంతికలు వేసేలాగా మనం చూసి కలుపుకుందాము, గబక్కన లూజ్ అయిపోకుండా. వాటర్ అయితే గబక్కన పోసేసుకోకండి, కొంచెం చూసి చూసి పోసుకుంటుండండి. తక్కువ క్వాంటిటీ చేస్తున్నానండి, మీరు కావాలంటే క్వాంటిటీ పెంచుకోవచ్చు. ఇదిగోండి, ఇలా కలుపుకోవాలి మనకు జంతికలు పడేలాగా. ఇదిగోండి, నేను 2 రౌండ్లు చేసుకున్నానండి, 2 సార్లు వేసుకోవడానికి. ఇదొకటి ఇదొకటి. చూడండి, నేనైతే మురుకులకి ఇది తెచ్చుకున్నానండి. దీన్ని బిగించినప్పుడు మీకు తెలుసుద్ది ఎలా పడుతుందని. ఇది చాలామందికి కూడా తెలుసు. ఇప్పుడు నేను దీంట్లో పెడుతున్నానండి, వేసి చూపిస్తాను. ఇలా చేసుకోవాలండి, ముద్దగా పెట్టకూడదు. చూడండి, ఇలా పెట్టుకోవాలి. ఇంకొంచెం కూడా పెట్టుకోవచ్చు. దీన్ని ఫుల్గా పెట్టుకోవాలండి. ఇది మొత్తం పట్టేటట్టుంది దీంట్లోనే. నేను 2 సార్లుగా నొక్కుంటాను. ఇది పెద్ద గొట్టం కదా. చూడండి, పెట్టేశాను. ఇదిగోండి, దీంట్లో పెట్టేశాను మొత్తము. ఇది కొంచెం పెద్దది కదా, నేను వేసింది తక్కువ క్వాంటిటీ కాబట్టి మొత్తం దీంట్లో పట్టింది. నేను ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి మురుకుల్లా తీసుకుంటానండి. ఆయిల్ కూడా వేడెక్కింది. చూడండి, వీటికి చుట్టూ థ్రెడ్లు ఉంటాయి. ఈ థ్రెడ్లు దీనికి కూడా ఉంటాయండి. దీన్ని పట్టుకునేటట్టు మనం తిప్పుకోవాలి. ఇదిగోండి, మురుకుల్లా ఒత్తుకుంటున్నాను. చూడండి, దాంతో ఎలా పడ్డాయో, చాలా నీట్గా పడతాయండి, ఈజీగా కూడా వచ్చేస్తాయి. నేనైతే 5 సంవత్సరాల నుంచి వాడుతున్నానండి దాన్ని, చాలా బాగా వస్తుంది. దీన్ని మరీ మనం మురుకుల్లా ఎర్రగా కాల్చుకోకూడదండి, ఒక మీడియంగా కాల్చుకోవాలి. దీన్ని అటు ఇటు తిప్పుకుంటూ చూడండి, ఒక్కటి కూడా వీడిపోకుండా ఎలా వచ్చాయో దాంతో. చాలా అంటే చాలా బాగా వస్తాయండి. చూడండి, ఇప్పుడు మళ్ళీ దాంట్లో మళ్ళీ ఒత్తుతున్నానండి రెండోసారి. చూడండి ఎలా పడుతుందో చూడండి, నీట్గా, చాలా నీట్గా పడిపోద్దండి, లోపల కూడా ఏమి ఉండదు. ఇది తీసేస్తున్నాను. ఇదిగో చూడండి, ఇట్లా వేగాలి, మరీ బరబర కాకుండా. దీన్ని ఒక 5 నిమిషాలు చల్లారి పెట్టుకుందామండి. చల్లారి పెట్టుకున్న తర్వాత మిక్సీ పట్టుకుందాం. ఇవైతే చల్లారిపోయినాయండి. ఇప్పుడు వీటిల్ని పొడి చేసుకుందాము. ఇవైతే పొడి చేసేసానండి. ఇప్పుడు మిక్సీ పడతాను. ఇప్పుడైతే మిక్సీ పడతానండి. ఇప్పుడు కొంచెం పట్టానండి మిక్సీ. ఇప్పుడు యాలగలు 2 వేసి అవి కూడా పడుతున్నాను. ఇదిగోండి మొత్తం మిక్సీ పెట్టేశాను, మెత్తగా పట్టేసానండి. దీన్ని ఏమి ఇంకా జల్లించబడలేదు. చూడండి, నేను దీంతో 2 కప్పులు శనగపిండి వేసుకున్నాను కదా, దీనికి 1.5 కప్పు చక్కెర వేస్తాను. మనం పాన్ పెట్టుకున్నాం, ఇంకా స్టవ్ అయితే ఆన్ చేయలేదు. చూడండి, నేనైతే 1.5 కప్పు వేసాను, సరిపోతుంది అది స్వీటు. ఇప్పుడు వాటర్ కూడా అంతేనండి, 1.5 కప్పే పోస్తున్నాను.
ఇప్పుడు దీన్ని పాకం పట్టుకోవాలి.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేద్దామండి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుందామండి. ఇది బాగా కరిగించుకోవాలి, కొంచెం లైట్గా తీగలాగా పాకం రావాలి. కొంచెం బాగా కరగనిద్దాం చక్కెర. మీ ఇంట్లో ఇలా లడ్లు ఇష్టంగా తినేవాళ్ళు ఎవరున్నారని, మా ఇంట్లో మాత్రం మా పెద్ద పాప బాగా ఇష్టంగా తొక్కుడు లడ్డు తింటుంది. మీరు కూడా మీ పిల్లలకు పెట్టిన తొక్కుడు లడ్డు అదే చేయమని అడుగుతారు. మనకి చక్కెర తొందరగా పాకం పడిపోద్దండి, బెల్లం తొందరగా పడదు. అందులో ఇప్పుడు పండగ టైం కదండి, బాగా మీరు స్వీట్లన్నీ చేస్తుంటారు కాబట్టి కొంచెం గమనించుకొని చేసుకోండి. చూడండి, ఇది ఇలా అన్నప్పుడు కొంచెం లైట్గా తీగ రావాలి. దీనికి ఎక్కువ ముదురు పాకం కదండి, లేత పాకం. ఇప్పుడే పోసేసుకోకూడదు, ఇంకొక 5 నిమిషాలు. చూడండి, ఇప్పుడిప్పుడే దగ్గర పడుతుంది. చూడండి, ఇటు అన్నప్పుడు తీగ వస్తుంది. ఇప్పుడు కోసేసుకుందామండి.
దీన్ని బాగా కలుపుకోవాలండి, మొత్తం ఉండలు లేకుండా. ఇదేంది లూజ్ అయిపోయిందని టెన్షన్ పడబాకండి, ఇది బాగా కలిపే కొంది బాగా గట్టి పడిపోద్ది. చూడండి ఇందాకటికి ఇప్పటికే ఎంత గట్టి పడిపోయిందో. ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలండి. చూడండి గట్టి పడిపోయింది, ఎంత గట్టి పడిపోయిందో చూడండి. అట్టని మరీ గట్టిగా చేసుకోకండి,
కొంచెం మెత్త మెత్తగా ఉండేలా ఉంటే చాలు.
అంతే. ఇప్పుడు మనం ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నామండి. చూడండి ఎలా వచ్చేసిందో ముద్దలాగా. ఇప్పుడు దాన్ని ఇంకా స్టవ్ ఆపేసుకుందామండి. స్టవ్ ఆపేద్దాం. దీన్ని అయితే ప్లేట్లోకి పెట్టేసానండి. దీన్ని కొంచెం లైట్గా చల్లారిన తర్వాత చేద్దామండి, మరి ఇప్పుడు కాలిపోతుంది. ఇంకొంచెం లైట్గా అండి,
అంటే మరీ ఎక్కువ చల్లార్చుకోకుండా కొంచెం ఉండలు కలుపుకోవడానికి ఉన్నంత వేడి, తగిన వేడి సరిపోతే చాలు.
గోరువెచ్చగా. మనం కొంచెం నెయ్యి వేసుకుందామండి. దీంతో కొంచెం ఇలా తడుపుకొని చేసుకుందాము. చాలా అంటే చాలా బాగా వస్తాయి. అన్నీ ఇలాగే ఉండలు చేసేసుకోవాలి. కాలిపోతుంది,
మళ్ళీ ఇంకా చల్లారిపోతే.
గట్టిగా అయిపోతుందని.
ఆ!
చూడండి అన్నీ ఇలా చేసుకున్నాము లడ్లు. కొంచెం నెయ్యి ఇలా అద్దుకొని ఇలా లడ్లు చేసుకుందామండి. మీకు ఏ సైజు కావాలో ఆ సైజులో చేసుకోండి. మా బాకీ చూడండి, నేను లడ్డు చేసే లోపల ఎలా కూర్చోందో నా దగ్గర వచ్చి. అంతేనండి, మన తొక్కుడు లడ్డు రెడీ అయిపోయింది. మీకు నచ్చినట్లయితే మీ ఇంట్లో మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేయండి. అంతేనండి, మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, బాయ్.